మన శంకరవరప్రసాద్ గారు ఎలా ఉంది, ఎలా ఉంటుంది? మనము ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్లు కానీ ప్రోమోలు కానీ వాటి మీద మనం ఏ రకమైనటువంటి అంచనాని ఏర్పాటు చేసి ఒక వీడియోలు చేశామో అలానే ఉంది. ఏమాత్రం దాన్ని తగ్గలేదు, అంతకుమించి పెరగలేదు. అంటే ఈ వయసులో ఇక చిరంజీవి గారి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం అన్నట్లుగానే ఉంది. ఈ వయసులో కూడా చిరంజీవి గారి నుంచి ఇదే వచ్చిందే అనేది ఉంటుంది. అంటే ఈ సంక్రాంతికి వచ్చే సినిమాల్లో ఇది సేఫ్ సినిమా అవుతుంది అని కొంతమంది కొలీగ్స్తో మనం మాట్లాడాం. ఎలా మాట్లాడామంటే, ఒక సినిమా సీరియస్ జోనర్ ఉండొచ్చు, హారర్ జోనర్ ఉండొచ్చు, కానీ ఒక కామెడీ ఎంటర్టైనర్ అనే ఒక జోనరు సేఫ్ సైడ్గా ఉంటుంది పొంగల్లో. ఎందుకంటే సరదాగా ఎంత కాదనుకున్నా కూడా న్యూక్లియర్ ఫ్యామిలీ అయినా డివైడెడ్ ఫ్యామిలీలైనా పండక్కి కలుస్తారు కాబట్టి సరదాగా ఒక సినిమాకి వెళ్దాము అనుకున్నప్పుడు ఇలాంటి సినిమాలు కనబడతాయి కళ్ళ ముందు. సో అలా సేఫ్ అయిపోతుంది ఈ సినిమా. ఇక ఈ సినిమాకి సంబంధించి రివ్యూల మీద ఏదో బ్యాన్ ఉంది, అది ఇది ఉంది అనగానే చాలామంది అదేంటా అనుకుంటున్నారు. అయ్యా దీని మీద రివ్యూల మీద బ్యాన్ అంటే ఏం లేదు, టికెట్ తీసుకున్నాడు సినిమాకి సంబంధించి రివ్యూ వేయటము, రేటింగ్ వేయటము, దాన్ని అసలు బుక్ my షోల్లోనూ అమెజాన్లోనూ ఐఎండిబిలోనూ రేటింగ్లు చూసే సినిమాలు ఎవడు చూడ్డు, చూస్తాడు అనుకుంటే వాళ్ళ భ్రమ. అవి కూడా అందులోని మాఫియా ఇదో కూడా బయట పెట్టేస్తున్నారు. సన్నీ డియోల్ నిన్న మొన్న రా మాట్లాడాడు, ఇదంతా ఒక పక్కన పెడదాం. మన శంకరవరప్రసాద్ గారు ఎలా ఉన్నారంటే మేము ఎలా అయితే అంచనా వేసుకున్నామో అలానే ఉన్నాం, అలానే ఉన్నారు, ఏమాత్రం తేడా రానిలేదు. పోనీ మిమ్మల్ని ఏమైనా సర్ప్రైజ్ చేస్తాడా అంటే, సర్ప్రైజ్ చేయటం అంటే ఒక వరుస భారీ బండ సినిమాల తర్వాత వచ్చినటువంటి ఒక ఎంటర్టైనర్. సో చిరంజీవి గారు ఆ పాత సినిమాల తాలూకు వరస అంటే మీరు ఎప్పుడన్నా సడన్గా నిద్రపోయి గ్యాంగ్ లీడరు, రౌడీ అల్లుడు, దొంగ మొగుడు, రౌడీ అల్లుడు, మూట మేస్త్రులు ఇవన్నీ చూసిన తర్వాత సడన్గా నిద్రపోయి ఒక ముప్పై నలభై ఏళ్ళ తర్వాత నిద్రలేచి అరే మా బాస్ సినిమా మళ్ళీ వచ్చింది చూద్దాము అని వెళ్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అలాంటి సన్నివేశాలు మీరు పైగా అనిల్ రావిపూడి చెప్పాడు కదా, చిరంజీవి గారిని మేము క్యారెక్టర్ చెప్పగానే ఎస్విజే అంటే ఖచ్చితంగా చేద్దాం మనం, దీనికోసం మనం ఒక వర్కౌట్ చేద్దామంటే ఏమొద్దు, అస్సలు వద్దు, మీరు ఇదివరకు ఎలా చేశారో అలా చేయండి చాలు. ఇప్పటోళ్ళకి తెలియదు అంటే ఏంటి ఇప్పటోళ్ళకి తెలియదు, యూట్యూబ్ లేదా, అమెజాన్ లేదా, నెట్ఫ్లిక్స్ లేదా, మేము చూడలేమా అని ప్రేక్షకులు రుజువు చేశారు. అయితే ఈ సినిమాలకు సంబంధించిన రివ్యూలు కానీ ఫ్యాన్స్ హడావిడి మామూలుగా ఉండదు కదా. ముందు బాస్ హిట్ కట్టాడమ్మా అంటాడు, ఇంకొకటి వచ్చేమో ఏ ఏందో అస్సలు బాగాలేదు అని తలకాయ బాదుకున్నాం చూస్తాడు. వీటి తర్వాత ఇంకెంతకంటే ఏం చేస్తాడు ఏంది ఎవరైనా, అబ్బా డెబ్బై ఏళ్ళ వయసులో ఏందయ్యా ఇంకెంతకన్నా అని ఒకడు అంటే వీడు అనునయ్యగాడు అనమాట, అనునయ అభిమాని. ఇంకొకడేమో అది లేదు బాసు, ఏంది బాసు ఇలా చేసాడు, నేను చాలా ఎక్స్పెక్ట్ చేశా, వీడు అతి యాక్షన్. ఇంకొకడు ఉంటాడు ఇదే ఉందిలే, ఇంకా చూద్దాంలే, ఇంకా ఉంటుంది సినిమా. ఇప్పుడు అనుకుంటున్నావు నువ్వు, సినిమా రిలీజ్ అయిన పది రోజుల తర్వాత చూడు కలెక్షన్స్ ఎట్లా ఉంటాయో. ఈడు అతికాడు ఇందాకట్లానే. ఈ ముగ్గురు సరసరులో ఇంకో సినిమా వచ్చిందంట పద పోదాం అని చెప్పి పోతారు. పోయిన తర్వాత ఈ సినిమా గురించి మాట్లాడతారు, ఏముంలే అది మనం అనుకున్నాంలే కానీ బాగా ఆడలేదులే. అది ఈ సినిమా రేంజ్. సినిమాలో డ్యాన్స్ అంటారా, ఓకే. నేను చెప్తున్నాను కదా, ఇలాంటి స్టెప్పులు అనేవి ఆయన కెరీర్లో బోలెడని చేశాడు. ఈ వయసులో కూడా చేశాడు, తిరగదీశాడు అని అయితే కాదు, కానీ ఆ ఉత్సాహం ఉండాలి, గట్ ఫీలింగ్ మనసులో ఆ గట్ ఫీలింగ్ ఉండాలి. ఎస్ I am youth అని. Youth is not an number, it's an attitude అనేది తెలుసుకోవాలి ఎప్పుడైనా సరే. నేను ఈ వయసులో డ్యాన్సులు అయితే చూస్తారా, ఆ పాట కూడా అదే కదా, ఎవడో ఏదో అంటాడని చూసి నవ్వుతాడని మనం చేసే పని మానుతామా అని. ఆ ర్యాప్ సాంగ్లో బాబా సెహకల్, మీరు అదే ట్యూను హమ్ చేస్తానే ఉంటారు, అంతగా ఆకట్టుకుంటుంది మిమ్మల్ని. ఇంక ఈ సబ్జెక్ట్ గురించి ఎవరు ఏ మీరు చదివిన ఏ రివ్యూలో కూడా ఉండదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మన అజిత్ ఒక సినిమా ఉంది, నయనతార అజిత్, నయనతార కుమార్తెని రక్షించడానికి అదే స్కూల్లో జాయిన్ అయ్యే అజిత్. అది చాలా సీరియస్ జోనరు. దానిని మనవాడు క్యామిక్గా తీస్తే ఎలా ఉంటుంది, అదే ఆ సినిమా ఏదో మీరు కామెంట్లో పెట్టండి, మీరు చూసేసే ఉంటారు ఆ సినిమాని. ఇప్పటికి మీరు ఆ జెమినీలోనో జీలోనో ఇంకో దాంట్లోనో మాలోనో చూసే ఉంటారు, మీకు గుర్తు రాలేదా? దాంట్లో బీభత్సమైన యాక్షన్ ఉంటుంది, అందులో కూడా వీడియోకలు అయిపోయి దూరంగా ఉంటారు. ఇంకా వెనక్కి వెళ్ళామంటే అట్టాంటిదే తులసి అని తీసాడు. అయితే ఈ మూడు వేరు వేరు, బట్ నేను చెప్పిన అజిత్ సినిమా మాత్రం మీకు ఖచ్చితంగా గుర్తు వస్తుంది. డ్యాన్సులు, రొమాన్సులు, వెంకీ పాత్ర అని మోటుగా అరవటాలు, ఇవన్నీ మీరు థియేటర్లో చూస్తారు. చిరంజీవి ఫ్యాన్స్ వరకు ఆ పోన్లేరా మావాడు మళ్ళీ బాగా చేశాడు మెగాస్టారు అనే వాళ్ళ వయసు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు దాటి ఉంటుంది. ఆ పైన వాళ్ళే. ఈ కింద స్థాయి వాళ్ళందరూ మాకేందన్న ఈ సినిమాతో, మాది పవనన్న సినిమా కదన్నా అనేవాళ్ళు ఉంటారు ఏజ్ గ్రూపులు. కానీ మెగాస్టార్తో ఇంకా కొత్తగా ఏం చేయగలం అన్నప్పుడు ఇలా కూడా చేయగలం అని ప్రూవ్ చేశాడు అనిల్ రావిపూడి. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్, దాంట్లో నాకేం కొత్తదనం కనపడట్లా. ఆ మీసాల పిల్లలో ఆల్రెడీ ఓల్డ్ ట్యూన్ ఒకటి ఉన్నది, అలానే ఈ మైండ్ బ్లాక్ సాంగ్ హుక్ స్టెప్ది, ఈ రెండే స్పెషల్ అట్రాక్షన్స్. కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ సంక్రాంతికి, అంటే దసరా పులికి ఎలాగైతే రంగులు వేస్తామో మనం, రకరకాల రంగులు రంగులు అవి ఉంటాయో, అది సంక్రాంతికి వస్తే ఎలా ఉంటుంది, అది మన శంకర వరప్రసాద్ గారు చూపించారు. మాకు ఈ మధ్య రిలీజ్ అయిన ఒక సినిమాకి ఆఫీస్లో టికెట్లు ఇస్తాము వెళ్తారా అంటే, వెల్ ఈ టైంలో ఏంటి వెళ్ళము అన్నట్లుగా కొంతమంది నిరాకరించారు, కొంతమంది టైము సరిపోక నిరాకరించారు. బట్ ఈయన సినిమా మాత్రం టికెట్లు ఫ్రీగా ఇస్తామంటే వెళ్తారు వెంటనే.
అంటే ప్రమోషన్లో భాగంగా కొంతమందికి కొన్ని టికెట్లు ఇస్తుంటారు కదా, అందులో భాగంగా ఈ సినిమా టికెట్లు మిస్ గారు. ఇది నేను చెప్తున్న సేఫ్. అయితే మనం చాలా భారీ బడ్జెట్ పెట్టాము, చాలా కలెక్షన్స్ రాబట్టాల్సి ఉంటుంది. ఇది బ్రేక్ ఇన్ ఈవెన్ కావాలంటే రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల షేర్ వసూలు చేయాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు ఇక లెక్కలు తీస్తూ ఉంటారు. అయితే చిరంజీవి గారి సినిమాలో నాకు తెలిసి ఏ పెద్ద హీరో సినిమా అయినా సరే సోమవారం రిలీజ్ కావటం అనేది ఈ మధ్యకాలంలో ఆదివారం కానీ సోమవారం కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. ఆదివారం అని ఎందుకంటున్నా అంటే ప్రీమియర్ పడ్డాయి కాబట్టి, అంటే పండగ ఫెస్టివల్ హాలిడేసే కదా అనేది. అఫ్కోర్స్ ఎంత ఫెస్టివల్ హాలిడేస్ అయినా సరే మన వర్కింగ్ కల్చర్లో ఏంటంటే సండే తర్వాత మండే, ట్యూస్డే, వెన్స్డే ఖచ్చితంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. రోజువారీ పనులు కదా ఇవి, గవర్నమెంట్ ఇచ్చే హాలిడేస్ కాదు. ఆ పరంగా కలెక్షన్స్ పరంగా చూసినప్పుడు ఒక వారం సేఫ్ సైడ్ ఉండేటట్టుగా సేఫ్ జోన్లో రిలీజ్ అయిన సినిమా కాబట్టి కలెక్షన్స్ని మన కళ్ళ ముందు చూపించి ఈ సినిమా అద్భుతంగా ఉంది అనే వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఏంటంటే కలెక్షన్స్ వేరు, సినిమా మనకు నచ్చటం వేరు, సినిమా మనకు నచ్చటం వేరు, హిట్ కావటం వేరు. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. పోయిన సంక్రాంతికి మనము సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా నాకైతే నచ్చలేదు అని చెప్పాం. బట్ చాలా సూపర్ హిట్ అయింది. ఆ ఏడాది బ్లాక్ బస్టర్ అయింది సంక్రాంతి సినిమాల్లో, వెంకటేష్ సినిమాల్లో అని కూడా చెప్పారు ప్రొడ్యూసర్లు. నిజమన్నారు కొంతమంది. సో అలా మన ఇష్టాయిష్టాలతో సినిమా ఎలా ఆడుతుంది ఆడదు అనే దానికి సంబంధం లేదు. ఇందులో అభినవ్ గోమఠం, కేదరైన్ మొన్న ఒక టీం ఉన్నారు. ఆ టీం అంతా కూడా చిరంజీవి గారి భజన బృందంలో సభ్యులు. అందులో సినిమాలో ఒక సెక్యూరిటీ ఆఫీసరు మంత్రి గారి దగ్గర చాలా ఏమంటారు ఒక నమ్మకంగా నిజాయితీగా స్టఫ్గా ఉండే ఒక ఆఫీసర్ తన భార్యకు దూరంగా ఉంటున్నాడని తెలుసుకొని అక్కడికి పంపించి ఆ పిల్లలు చదువుతున్న ఏది తన కుటుంబంలోని తన కుటుంబంలోని పొరపచ్చాలని చక్కదిద్దుకునేందుకు ఒక అవకాశం ఇస్తాడు మంత్రి గారు. కానీ అక్కడ ఒక విలన్, ఆ విలన్ని ఈయన మన శంకర వరప్రసాద్ గారు ఎలా దద్దళ్ళాడిచ్చారు, రఫ్ ఆడిచ్చారు అనేదే ఈ కథ. చివరికి కలుస్తారా లేదా అని కొన్ని కొన్ని వెబ్సైట్లు రాస్తారు. హీరో హీరోయిన్ కలవని ఒక ఎంటర్టైనర్ సినిమా ఉంటుందా ఎక్కడైనా? ఏం లేదా? అలా అంటే రివ్యూ రాసేటప్పుడు ఒక రొట్టకొట్టుడు సినిమాలే రొటీన్గా ఉంటున్నాయి, రివ్యూలు కూడా రొటీన్గా ఇస్తారా? మనం చూడండి, ఇప్పుడు మనం పెట్టిన ఈ వీడియోకి మన వ్యూవర్స్ చూస్తారు. కొంతమంది చూడండి ఆ రివ్యూ పెడతారు, పెట్టి పెట్టకని లక్ష లక్షలు వ్యూస్ వచ్చేస్తాయి. అంటే వాళ్ళలో నా కొత్తదనం, బెరుకు లేకుండా ఉండటం. ఇది ఎవడి సినిమా అనేది నాకు అవసరం లేదు. నాకు ఎంటర్టైనింగ్ వేలో నేను ఎలా చెప్పగలుగుతున్నాను, నాకు అర్థమైన దాన్ని ఎలా ప్రజెంట్ చేయగలుగుతున్నాను, ఇదే కదా. ఆ క్రమంలో ఏంటంటే మన శంకర వరప్రసాద్ గారు అంత పెద్దగా ఏమీ నచ్చదు, ఫ్యాన్స్ అయితే బయటకు వచ్చి మామూలు హడావిడి చేస్తూ ఉంటారు.